స్థానిక జన్మభూమి పార్క్ వద్ద నూతనంగా నిర్మించిన మాల సంఘ భవన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్, ఏలూరు శాసనసభ్యులు Badeti Radhakrishnaiah, RTC Vijayawada zone chairman Reddy Appalanaidu హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి ఆంజనేయులు, కోఆప్షన్ సభ్యులు జాలా బాలాజీ, మాజీ వైస్ ఎంపీపీ లంకపల్లి మాణిక్యాలరావు, మెండం సంతోష్ కుమార్, కళ్ళం ప్రసాద్, మేతల రమేష్ బాబు, గుడిపూడి రవి, రేవులగడ్డ లాలా, అలగా రవి, వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, మాల సంఘ సోదరులు తదితరులు పాల్గొన్నారు. మాలల భవన నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
దీనికోసం కృషి చేసినటువంటి
మరి ఈ వేదిక మీద అదేవిధంగా మరి ఇది కట్టడం మొదలు దీని పని ఆగిపోతే చేసుకోవడానికి, పెళ్లి చేసుకోవడం ఉంటే ఏమైనా ఉన్నది బట్టి ఉన్నారు, మీకు అది తెలుసు. అదే 36 పేటలో ఈ సమయం ఇచ్చినటువంటి
ఇప్పుడు మాకు దానికి మేము పెడతాం ముందుకెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు కూడా పేరు.
ఇవాళ మాల సంఘం ఇవాళ బిల్డింగ్ కొత్తగా కట్టుకున్నారు. ఎమ్మెల్యే గారు కూడా మీకు ఏం సహాయం కావాలో ఆ సహాయం చేసి బిల్డింగ్కి కూడా 1 లక్ష రూపాయలు ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చి ఈ బిల్డింగ్ మీ అందరు కూడా సహాయం చేయడం జరిగింది. ఇవాళ మేము కూడా దీనికి ఎంపీ ల్యాడ్స్లో అమౌంట్ ఇచ్చినాం, కానీ ఇది ఈ ల్యాండ్ వచ్చి ఇరిగేషన్ ల్యాండ్లో ఉండడం వల్ల ఎంపీ ల్యాడ్స్ శాంక్షన్ అవడానికి కదలలేదు. బట్ వేరే పక్క ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా నా సహకారం 100% మీ అందరికీ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు రెడ్డప్పలనాయుడు గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ శారద గారు, అలాగే మాల డైరెక్టర్ ఆంజనేయులు గారు, రమేష్ గారు, రవి గారు, నేతల రమేష్ గారు, అలాగే ఇంకా వేదిక నచ్చిన మాల మహా నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఎందుకంటే ఆ రోజు నేను వచ్చిన వీళ్ళు చూడటానికని వచ్చాను, పెద్ద నేను చేసిన 1,00,000 రూపాయల సాయం అదేం లేదు, వీళ్ళు అది చెప్పవలసిన పని ఏం లేదు. ఏదైతే ఎంపీ గారు గ్రాంట్ ఇచ్చారన్నారో వీళ్ళు అసలు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అసలు మీరు ఎవరు చెప్పాలి, అసలు కమిషనర్ గారి నోటీస్లోనే లేదు. అది మీకు చెప్తున్నా. ఏదైతే ఊరు అభివృద్ధి చెందుద్ది అనుకుంటారో మీరు అందరూ కూడా, ఇందాక బెనర్జీ గారు అన్నారు, అసలు యాక్చువల్గా అయితే బెనర్జీలో విద్యానగరంలో అందరూ కూడా రెండో పార్టీకి ఓటేయకూడదు నేను చేసిన పనికి.
దానికి ప్రతి విషయంలో కూడా నేను ఉపయోగపడతా. మీరు ఏదైతే కమ్యూనిటీ హాల్ గా కళ్యాణ మండపం చేసుకుంటారన్నారో డెఫినెట్ గా మీరు దాన్ని స్పీడప్ చేసుకోండి. నా యాలో కంప్లీట్ అయితే నాకు కూడా, నాకు చేసినా చేయకపోయినా మీరు మాల భవన్ అనేది చిరస్థాయిగా ఉండేది కాబట్టి పలానా చంటి గారి హయాంలో అయిందని చెప్పుకుంటారు ఎప్పుడు కూడా, ఎప్పుడు మీటింగ్ జరిగినా కూడా. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ చేయండి. ఆ ప్రోత్సాహాన్ని నేను ఇస్తానని సందర్భంగా మీ అందరికీ తెలుస్తూ అందరం కూడా మనం అందరం కూడా అన్నదమ్ములాగా మెలగాలి. ఎవరు ఆవేశాలకు లోనవద్దు. ఏదన్నా ఉన్నా డైరెక్ట్ గా నా నోటీసులు తీసుకురండి. ఏ పార్టీ ఉన్నా, మా వాళ్ళు ఎవరైనా ఏదన్నా ఉన్నా అందరూ ఉన్నారు, మీరు అందరూ నాయకులు, అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నాం మనం. ఒక కలయిక ఇది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ విషయంలో అయినా సరే ప్రతిదీ రాజీ మార్గంగానే వెళ్ళాలని మీ అందరినీ కూడా సూచిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఈ యొక్క భవన నిర్మాణం మధ్యలో ఆగినప్పుడు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఏమంటే వారు స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి నిర్మాణానికి పూర్తిగా సహకరించారు. ఈరోజు ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి మరి అడ్డాలుగా ఉన్నటువంటి సోదరులు ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే మరి ఈరోజు పెద్ద పెద్ద కళ్యాణ మండపాలకు వెళ్ళాలంటే చాలా రేట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ఉన్నవారు ఎలాగా అన్ని కమ్యూనిటీస్లో ఉన్నవారు పెద్ద భవనాల్లో చేసుకున్నప్పటికీ మరి పేద మధ్యతరగతి వర్గాలు ఇట్లాంటి కార్యక్రమాలని ఆల్లో చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. ఇంకా దీన్ని కొంత మరి విస్తరించి కొంత పెద్ద భవనం చేసుకుని ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంచుకొని మరి మీ యొక్క కార్యాచరణ కూడా ఈ భవనం చాలా ప్రాముఖ్యతగా ఉంటుందని మీ కార్యాచరణ అంటే సమాజంలో వివిధ సామాజిక వర్గాలు అభివృద్ధి చెందే దిశలో అనేకమైనటువంటి ప్రణాళికలు ఒక మార్గదర్శకాలు నిర్మించుకొని మనం ముందుకెళ్తాం కనుక మరి ఆ రకంగా ఈ యొక్క భవనం పూర్తిగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా ఇటు ఎమ్మెల్యే గారు కానీ మా వైపు నుంచి కూడా పూర్తిగా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
బుజ్జి గారి ద్వారా మేము వెళ్ళి సీఎం గారు కలిసి ఇమీడియట్ గా 5 కోట్ల రూపాయలు ఆ రోజున శాంక్షన్ చేయించడం జరిగింది. కానీ దాన్ని మనం నిర్వహించుకోవటంలో లోపం మూలంగా, ఫాలో చేసుకోలేకపోవటం మూలంగా శాంక్షన్ అయింది అలాగే ఉంది. తర్వాత ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు, మనం కూడా ఇచ్చేయలేం. ఎందుకంటే ఇప్పుడు చట్టం వచ్చింది, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళమన్నారు ఎమ్మెల్యే గారు. అదే రీతిగా ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే ఎంపీ గారి దగ్గరికి వెళ్తానా, ఏం కాదు, ఎంత కావాలో చెప్పండి అన్నాడు. బాబు ఇది పరిస్థితి అయితే నేను ఒక 40 ఇస్తాను, 25 లక్షలు ఇప్పుడు చెక్కిస్తున్నాను, రేపు తర్వాత అవసరాన్ని బట్టి నేను ఇస్తానని చెప్పి స్పందించి వెంటనే 25 లక్షల రూపాయలు ఆయన చెక్ ఇవ్వడం జరిగింది. అదే రీతికి వాళ్ళందరూ కూడా మనం ఏదైనా చేసే పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ విధంగా స్పందించినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకమారు ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటూ.